హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, మా అన్న కూతురు అయితే సాంగ్స్ పాడుతుందంట. విందామా మరి? పాడు మళ్ళీ.
మున్నాళ్ళ ముచ్చాట మానవ జన్మము, మున్నాళ్ళ ముచ్చాట మానవ జన్మము, చిల్లార శాస్త్రాలు చేయకు బొమ్మ, చిల్లార శాస్త్రాలు చేయకు బొమ్మ, దేవుడు చేసిన మట్టి బొమ్మవు నీవమ్మ, దేవుడు చేసిన మట్టి బొమ్మవు నీవమ్మ, నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివే, నీ తల్లి గర్భమున మాయ బొమ్మగా పుట్టితివే, ఎగిరెగిరి పడబోకే ఎముకాల తొలు బొమ్మ, ఎగిరెగిరి పడబోకే ఎముకాల తొలు బొమ్మ. జయ గణేశ జయ గణేశ జయ జయ గణనాయక, జయ గణేశ జయ గణేశ జయ జయ గణనాయక, సర్వ విఘ్ననాయక సత్య విద్యాదాయక, జయ గణేశ జయ గణేశ జయ జయ గణనాయక, ఏకదంత వక్రతుండ గణపతే లంబోదర, ఏకదంత వక్రతుండ గణపతే లంబోదర, జయ గణేశ జయ గణేశ జయ జయ గణనాయక, సర్వ విఘ్ననాయక సత్య విద్యాదాయక, జయ గణేశ జయ గణేశ జయ జయ గణనాయక, సర్వ విఘ్ననాయక సత్య విద్యాదాయక, జయ గణేశ జయ గణేశ జయ జయ గణనాయక, సర్వ విఘ్ననాయక సత్య విద్యాదాయక, జయ గణేశ జయ గణేశ జయ జయ గణనాయక. చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా, తుల్లి తుల్లి తులి చిట్టితో నీగల అలుపన్నదే రాదా, ఎక్కడో పూల పొదరిళ్ళలో జుమ్మని గాలి వీస్తుంటే ఎలా నిన్ను చేరను వయసా వయసా వయసా, చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా, తుల్లి తుల్లి తులి చిట్టితో నీగల అలుపన్నదే రాదా, ఎక్కడో పూల పొదరిళ్ళలో జుమ్మని గాలి వేస్తుంటే ఎలా నేను చేరను వయసా వయసా వయసా. అడుగు అడుగు అందమేలే నీలి మేఘాలకి, ఆశపడిన చందమామ అందరాదే మరి. ఆ గుక్కల్లో పిట్టగూగు అంటూ ఉంటే నా ఒళ్ళేమో జల్లంది, మా ఊరంతా చూసినా చుట్టూన చేరి మా ఊరంతా చూడాలి. ఏమే చిలక ఏమంటావే నీకంటేనే బాగుంటానే తెలుసా తెలుసా తెలుసా. చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా, తుల్లి తుల్లి తూలి చిట్టితో నీగల అలుపన్నదే రాదా. రింగు రింగుల జుట్టుదనా రంగు రంగుల బొట్టుదనా, నాతో వస్తావా నాతో వస్తావా నల్లాజు వాడవకు, అరే పొద్దున్నే పంపిస్తా ఏడవకు. నాతో వస్తావా నల్లాజు వాడవకు, అరే పొద్దున్నే పంపిస్తా ఏడవకు. చెంగు చెంగు నా దుంకేటోడా, చెంకి చెంకీల చూపులోడా, నీతో వస్తాలే నీతో వస్తాలే నల్లాజు వాడవకు, అరే పొద్దున్నే పంపిస్తా ఏడవకు.
డ్యాన్స్
నీతో వస్తాలే నల్లాజు వాడవకు, అరే పొద్దంతా ఉంటాలే ఏడవకు. చుట్టూ ఎంతమంది చేరినా నేను తలిచేది నీ పేరునే, ఎంత గొప్ప ఇంట పుట్టినా అడుగు పెట్టేది నీ ఇంటనే. ఆ రామయ్యకే మొక్కినా నీ సీత నేనైతానని, ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా ఇష్టంగా నీతోనే ఉంటానని.
సూపర్ కదా ఫ్రెండ్స్, ఎంత మంచిగా పాడింది కదా సాంగ్స్. పిల్ల అసలు కోకిల తెలుసా, వాయిస్ సూపర్ సూపర్గా పాడుతుంది సాంగ్స్ అయితే. అత్తమ్మ చాలా రోజులు అవుతుంది కదా సాంగ్స్ పాడక అని చెప్పేసి అని అడిగింది, పాడిద్దామని చెప్పేసి పాడిచ్చాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి, ఖచ్చితంగా చూసి కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి అందరికీ.